Pan India star Prabhas నటించిన తాజా చిత్రం kalki 2898 ad. ఈ ఏడాది ఇప్పటి వరకు రిలీజ్ అయిన సినిమాల్లో హైయెస్ట్ కలెక్షన్స్ సాధించిన మూవీ ఇది. ఈ సినిమా ఎలాంటి రికార్డ్స్ బ్రేక్ చేసిందో ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన అవసరం లేదు. ఈ ఒక్క సినిమా చిన్న పెద్ద తేడా లేకుండా ప్రతి ఒక్కరూ మహాభారతం గురించి చర్చించుకునేలా చేసింది. ఇలాంటి ఒక మూవీ తీయడం కేవలం nag ashwinకు మాత్రమే సాధ్యమని నిరూపించుకున్నాడు. హాలీవుడ్కి ఏమాత్రం తీసిపోని విధంగా kalki సినిమాని nag ashwin తెరకెక్కించారు. ఇక ఈ సినిమాకి పార్ట్ 2 ఉన్న సంగతి కూడా తెలిసిందే. ఈ పార్ట్ 2 అయితే ఇప్పట్లో రాదనే విషయం అందరికీ తెలిసిపోయింది. కానీ kalki సీక్వెల్ మూవీ టైటిల్ విషయంలో మాత్రం ఓ ఇంట్రెస్టింగ్ బజ్ అయితే వినిపిస్తోంది. అదేంటో మనం ఇప్పుడు చూసేద్దాం. ప్రస్తుతం యంగ్ రెబల్ స్టార్ prabhas వరుస సినిమాలతో బిజీ బిజీగా ఉన్నాడు. prabhas స్పీడ్ చూసి సినీ విశ్లేషకులు సైతం నోటి మీద వేలేసుకుంటున్నారు. ఆ రేంజ్లో వరుసగా ప్రాజెక్ట్స్కు ఓకే చెప్పి అందరినీ ఆశ్చర్యపరుస్తున్నాడు. తాను పరుగులు పెట్టడమే కాకుండా దర్శకులను కూడా డార్లింగ్ పరుగులు పెట్టిస్తున్నాడు. ఇక ఈ ఏడాది ఆల్రెడీ kalki మూవీతో బ్లాక్ బస్టర్ హిట్ అందుకున్న prabhas ఆల్రెడీ kalki 2898 ad సినిమాకు సీక్వెల్ను కూడా అనౌన్స్ చేశారు. మొదటి పార్ట్ చూసిన ప్రేక్షకులంతా సీక్వెల్ మీద చాలా హైప్స్ పెట్టుకున్నారు. కానీ సీక్వెల్కి సంబంధించిన అప్డేట్స్ గురించి మాత్రం ఏమీ ఆశించట్లేదు. ఎందుకంటే ఇప్పుడు prabhas ఉన్న బిజీకి ఇప్పట్లో ఈ సినిమా రావడం కష్టం. అయితే పార్ట్ 2కి సంబంధించి ఓ బజ్ వినిపిస్తోంది. ఈ మూవీ సీక్వెల్కు కర్ణ 3102 BC అనే టైటిల్ను పెట్టినట్లుగా సమాచారం. అంతేకాకుండా సీక్వెల్లో పురాణాల గురించి కూడా ఎక్కువగా ప్రస్తావించే అవకాశం ఉందట. kalki మొదటి పార్ట్ను కర్ణుడి క్యారెక్టర్తోనే ముగించిన సంగతి తెలిసిందే. కాబట్టి సీక్వెల్ మొత్తం కూడా దాదాపు ఈ పాత్ర చుట్టూనే తిరిగే అవకాశం లేకపోలేదు. అందుకోసమే సీక్వెల్లో కర్ణ 3102 BC అనే టైటిల్ని పెట్టినట్టు తెలుస్తోంది. కర్ణుడికి అశ్వత్థామకు మధ్య చాలానే సన్నివేశాలు కూడా ఉండనున్నాయని సమాచారం. మొదటి పార్ట్ చూసిన తర్వాత ప్రేక్షకులంతా మహాభారతం గురించి చర్చించుకుంటున్నారు. ఇక ఇప్పుడు వినిపిస్తున్న బజ్ ప్రకారం రెండో పార్ట్ చూడాలంటే మాత్రం మహాభారతం చూసి వెళ్ళాలేమో అనిపిస్తోంది. అలాగే ఇప్పుడు వినిపిస్తున్న సీక్వెల్ టైటిల్లో కూడా ఎంత నిజం ఉందో తెలియదు. దీనిపై కూడా ఇంకా క్లారిటీ రావాల్సి ఉంది. మరి kalki సీక్వెల్ టైటిల్కి సంబంధించిన ఈ అప్డేట్పై మీరేమనుకుంటున్నారో మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి.